హాయ్, నమస్తే, నేను మీ K K. Welcome to journalist column. ఎప్పుడెప్పుడా అని అందరం ఎదురు చూస్తున్న మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ దూసుకుపోయింది, ప్రభంజనాన్ని సృష్టించింది. ఇక్కడ ఆ ఏకనాథ్ షిండే నాయకత్వంలోని ప్రభుత్వమే మళ్ళీ కూడా అధికారంలోకి రాబోతుంది. మహాయుతి కూటమి ఏకంగా రెండు వందల ఇరవై స్థానాల దాకా గెలుచుకుంటుంది. తర్వాత ఎన్డీఏ ఇండియా కూటమి పూర్తి స్థాయిలో పతనమైపోయి యాభై ఐదు స్థానాలు కే పరిమితం అయిపోయింది. దీంతో ఏకనాథ్ షిండే ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ వచ్చేది. అయితే ఇక్కడ శివసేన, ncp రెండు కూడా చీలిన తరువాత జరిగిన ఎన్నికలు కాబట్టి ప్రజలు ఎవరిని మద్దతిస్తారు, అసలైన శివసేన ఏది అని చెప్తారు అంటే ఇక్కడ ప్రజా తీర్పు ఏకనాథ్ షిండే వర్గానికే మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ncpలో అజిత్ పవార్ని పట్టం కట్టడం జరిగింది. sharath pawar కాదు, అజిత్ పవార్దే అసలైన ncp అని అటు కోర్టులు కూడా చెప్పాయి, ఇటు ప్రజా తీర్పు కూడా అదే విధంగా రావటం అయితే ఇక్కడ హైలైట్గా నిలిచింది. ఇక్కడ పూర్తి స్థాయిలో ఏకనాథ్ షిండే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ పథకాలైతే ప్రజల్ని ఆకర్షించడం జరిగింది. ముఖ్యంగా ఈ లాడ్లీ బెహన్ పథకం, మహిళల కోసం రూపొందించిన లాడ్లీ బెహన్ పథకానికి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. అదేవిధంగా అంటే మహిళలకి రెండు వేల ఒక వంద రూపాయల ఆర్థిక సాయం అనేది మంచిగా కలిసి వచ్చింది. దాంతో పాటుగా ఇక్కడ మహారాష్ట్రలో రోడ్ల అభివృద్ధి, ఎన్డీఏ హయాంలో జరిగిన రోడ్ల అభివృద్ధి కానీ, తరువాత ముఖ్యంగా ఇప్పుడు కులగణన బీసీ నినాదాన్ని ఎన్నుకొని కుల గణన చేస్తే మొత్తం కూడా బీసీల్లో, ఓబీసీల్లో, తర్వాత గిరిజనుల్లో మొత్తం విభేదాలు వస్తాయి అనే దాన్ని వీళ్ళంతా కూడా విభేదాలు సృష్టించడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది అనే modi చేసిన ప్రచారం కూడా పనిచేసింది. ఇక్కడ modi ఇక్కడ కులగ ఏక్తో హై సేఫ్ హై అనే దాంతో modi ప్రచారం చేయటం జరిగింది. ఏక్తో సేఫ్ హై అనే modi నినాదం కూడా ఇక్కడ మహారాష్ట్రలో పనిచేయటం జరిగింది. దాంతో పూర్తి స్థాయిలో మొత్తం కూడా ప్రజా మొత్తం నూట రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకి ఇంత మెజార్టీ, ఒక మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఒకటి వస్తే సరిపోతుంది. అయితే రెండు వందల ఇరవైకి పైగా స్థానాలతో ఈ మహాయుతి కూటమి అయితే పూర్తి స్థాయిలో ఆధిక్యతను సాధించింది. అయితే దీంట్లో చూసినట్లయితే ఇక్కడ మహాయుతి mahavikas athadi పూర్తిగా ఫెయిల్ అవటానికి కారణం ఇది ప్రజా తీర్పు కాదు, ఇదంతా కూడా ఈవీఎంల ట్యాంపరింగు అంటూ ఇప్పటికే కూడా shiva sena నేత sanjay routh తీవ్రమైన ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో మా mahavikas athadiకే ఎక్కువ సీట్లు వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా మహాయుతికి వస్తాయి అనేది అయితే sanjay routh అడుగుతున్న ప్రశ్న. ఇదంతా కూడా ఈవీఎంల మొత్తం కూడా ట్యాంపరింగ్ వల్ల వచ్చిన రిజల్ట్ అనేది అయితే ఆయన ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈవీఎంల ట్యాంపరింగ్ చేసినట్టయితే అప్పుడు కూడా లోక్సభ ఎన్నికల్లో చేసేవాళ్ళు కదా అనే ఒక దీంట్లో లాజిక్నైతే ఆయన మర్చిపోతున్నారు. అదేవిధంగా జార్ఖండ్లో చూసినట్టయితే జార్ఖండ్లో కాంగ్రెస్ జేఎంఎం కూటమికి పూర్తి స్థాయిలో యాభై ఐదు యాభై ఒక్క స్థానాల దాకా కూడా పూర్తి స్థాయి మెజార్టీ వచ్చింది. అక్కడ ఎన్డీఏ కూటమి, బీజేపీ కూటమి ఇరవై ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. అయితే అక్కడ మొత్తం కూడా ఈ ఈవీఎంలు మరి కాంగ్రెస్ కూటమికి అనుకూలంగా పనిచేశాయా, లేకపోతే ఇక్కడ బీజే మహారాష్ట్రలో ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగితే జార్ఖండ్లో కూడా ఎందుకు చేయలేదు అనే ఒక ప్రశ్న కూడా వస్తుంది. కాబట్టి ఏదేమైనా కూడా ఓడిపోయిన క్షణంలో విపక్షాలు చేసేది ముఖ్యంగా మొదటి రెస్పాన్స్ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేవని ఏదైనా సరే ఇక్కడ మహారాష్ట్రలో అందరూ ఎదురు చూసిన మహారాష్ట్ర ఫలితం అయితే ఈ ఎన్డీఏ కూటమికి పూర్తి స్థాయిలో ఆధిక్యతగా భారీ మెజార్టీతో మొత్తం కూడా ఫలితం ప్రజలైతే పట్టం కట్టడం జరిగింది. తరువాత మరోమారు ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం అయితే ఇక్కడ మళ్ళీ కనిపిస్తుంది. ఏదేమైనా సరే మహాయుతి కూటమి చేసిన అంటే అమలు చేసిన పథకాలు కానీ, ఏక్నాథ్ షిండే చేసిన పాలన కానీ ప్రజలైతే మొత్తం ఆకట్టుకున్నట్లుగా ఇక్కడ మనం ఈ రిజల్ట్ అయితే చెప్తున్నాయి. ఏదేమైనా సరే మొత్తం ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ముందుగా ఇక్కడ మహారాష్ట్రలో మహాయుతి కూటమి గెలుస్తుంది అని కొంత అంచనా వేయగలిగినా సరే ఇంత భారీ మెజార్టీ వస్తుందని ఎవరు కూడా అంచనా వేయలేదు. పీపుల్స్ పల్స్ కానీ, పీమార్ప్ కానీ, ఏబీపీ మ్యాట్రిజ్ కానీ, చాణక్య కానీ, సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ కానీ ఇవన్నీ కూడా మొత్తం సర్వేలన్నీ కూడా నూట యాభై ఒకటి, నూట అరవై, ఇక్కడ నూట నలభై ఒకటి అంతా ఒక బొటాబొటీ మెజార్టీ వస్తుంది, పోటాపోటీగా ఫలితం ఉంటుంది అని చెప్పినా సరే ఇక్కడ ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే పరిస్థితి అంతా తారుమారుగా ఉంది. మొత్తం కూడా పూర్తి స్థాయిలో ప్రభంజనం అయితే ఈ మహాయుతి కూటమి, ఎన్డీఏ కూటమి చూపించడం జరిగింది.